మహాకుంభమేళలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఇక్కడ ఒకటి పుల్ అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇదంతా కూడా వంతెన అన్నమాట. ఈ వంతెన దాదాపు ఒక 30 వంతెనలు అంటే ఈ యొక్క Ganga నది ప్రవాహాన్ని అడ్డుకునేందుకు కూడా, అంటే కుంభమేళకు ఎవరైతే అవతల ఒడ్డున ఉన్నటువంటి ప్రయాగకు వచ్చేటటువంటి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా యువతల నాగసాధువులు, తర్వాత ఏదైతే మొత్తం అంతా సన్యాసి మొత్తం అందరూ కూడా వచ్చేటటువంటి ప్రజలందరూ వచ్చేటటువంటిది యువతల ఒడ్డుకు. అయితే అక్కడ నుంచి ఇక్కడికి రావడం కొరకు ఇక్కడ ఏదైతే మనకు వంతెన కనపడుతుందో, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏదైతే ఈ వంతెన ఉందో ఇలాంటి వంతెనలు దాదాపు ఒక 30 మొత్తం అంతా కూడా ఈ పుల్స్ని నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు పనిచేసేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. హాజీ భయ్యా నమస్కార్ जी, आपका नाम?
जी मैडम। प्रेमचंद।
प्रेमचंद।
जी मैडम।
ये काम कब से कर रही?
काम यहाँ पे एक महीने चल रहा है अभी।
अच्छा, एक महीने से।
जी हम कर रहे हैं।
अच्छा, आपने क्या काम कर रही है?
अभी पेंटिंग कर रहे हैं मैडम।
अच्छा, पेंटिंग का।
जी।
ఇక్కడ వంతెనకు ఏదైతే మొత్తం అంతా ఏర్పాట్లు జరుగుతుంది, 2 రోజుల్లో మొత్తం అంతా కార్యక్రమం అంతా కూడా ప్రారంభమవుతుంది. దీనికి తగ్గట్టుగా ఏర్పాట్లు అవుతుంది. దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా ఇక్కడ పనిచేసినటువంటి మనకు ఇక్కడ వర్క్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇక్కడ పుల్స్ దాదాపు ఒక 30 ఉన్నాయి. అంటే ఒక పుల్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఇంకొక పుల్ నుంచి వెళ్ళడానికి అటు అంటే ఇక్కడ నుంచి ఇక్కడ మనకు కనిపించేటటువంటిది అంతా కూడా ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు, ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు. అయితే అక్కడ నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా బ్యాక్ వెళ్ళేవాళ్ళు. అంటే ఒక వంతెన మీద వచ్చే వాళ్ళు ఉంటారు, ఇంకొక వంతెన మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలాంటివి దాదాపు ఒక 30 ఏర్పాట్లు చేశారు. అంటే ఈ యొక్క ప్రవాహాన్ని అడ్డుకోవడం కొరకు, అవతల ఒడ్డు నుంచి యువతల ఒడ్డుకు రావడం కొరకు ఇటువంటి పుల్స్ని ఏర్పాటు చేశారు. అయితే మనకి ఇక్కడ కనిపించేటటువంటి ఏదైతే ఉందో ఇదంతా కూడా ఐరను, తర్వాత దీంట్లో కొన్ని లోహాలను కలిపి తయారు చేసినటువంటివి. ఈ వంతెనవి అంటే ఈ పుల్ను తయారు చేయడం కొరకు ఇక్కడ ఉన్నటువంటివి ఏవైతే ఉందో మొత్తము దాదాపు ఇది ఒక 700 మీటర్ల వంతెన అనమాట. ప్రతి వంతెన యొక్క విస్తీర్ణం అంతా కూడా 700 మీటర్లు. జీ ये आपने इधर जो दिखा रही ना, मतलब जो है इसमें, मतलब ये कब से लगाया? ये
ये तो लगे हुए एक महीना हो गया है इसको।
एक महीने हो गया।
जी मैडम।
अच्छा, एक महीने। ये लोग कितना लोग काम किया होगा इसमें?
इसमें तो काफ़ी लोग काम किए हैं, सैकड़ों लोग।
अच्छा, कितना संख्या होगा? हो सकता है।
सैकड़ों लोग होंगे मैडम। हाँ, आते हैं जाते हैं, मतलब काम करने वाले बहुत लोग हैं इसमें।
अच्छा, बहुत लोग, बहुत लोग हैं।
जी मैडम।
मतलब आप लोग का जो कितने लोग इधर आपका जैसा काम कर रही?
अभी तो 35-40 लोग अभी काम कर रहे हैं प्रेजेंट टाइम पे इस समय।
अच्छा
बाकी लोग आते जाते हैं, हम लोग नाइट में भी काम चलता है मैडम।
अच्छा
जी नाइट में ये दुरुस्त होता है ना, इसकी फिनिशिंग मतलब।
अच्छा अच्छा, ये लगा है ना, ये पूरा है ना आयरन का है ना, ये पूरा है ना, इसके नीचे क्या है?
हाँ इसको चलता है काम। जी मैडम। इसके नीचे अभी इसके नीचे लकड़ी है, ऐसे क्योंकि लकड़ी है, फिर उसके बाद फिर इसके नीचे जो है वो रहता है, पैरा वगैरह रहता है इसमें।
अच्छा अच्छा, ఓకే ఓకే.
जी मैडम।
ఇక్కడ మనకు కనిపించేది ఏదైతే ఉందో ఐరన్ అన్నమాట. దీని కింద లకిడి ఉంది. మళ్ళీ ఆ లకిడి అంటే ఒక కట్టే ఉందన్నమాట. ఆ కట్టే వేసిన తర్వాత మళ్ళీ దాని కింద ఇంకో కట్టే, దాదాపు ఒక 3 అంచెలుగా ఈ యొక్క పుల్ను తయారు చేయడం జరిగింది. అంటే ఇది ఒక టెంపరీగా చేసినటువంటిది వంతెనలు అనమాట. అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే విధంగా ఎవరైతే ఉన్నారో, ప్రయాణికులు ఉన్నారో, తర్వాత భక్తులు ఉన్నారో, చిన్న చిన్న వాహనాలు వెళ్ళేది ఉందో అదంతా కూడా వచ్చేటటువంటి సందర్భము ఇక్కడ మనకు వస్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతుంది. అయితే ముఖ్యంగా వచ్చేటటువంటి భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా आप लोग जो काम करिए ना, मतलब जो भी टाइम के हिसाब से होता है।
जी मैडम, टाइम के हिसाब से होता है।
अच्छा, टाइम का कितना कितने बजे आए आप काम पे?
हम सुबह यहाँ पे 9 बजे आ गए थे।
9 बजे। कितने बजे तक होगा?
अभी 5 बजे तक होगा मैडम।
5 बजे तक होगा।
जी मैडम।
फिर रात को भी ड्यूटी होते हैं?
हाँ, नाइट में भी काम चलता है। जी मैडम।
अच्छा, रात को भी ड्यूटी चलते हैं।
जी मैडम।
अच्छा ठीक है। इसमें है ना जो भी है प्रवाह है, इधर देखो जो भी है प्रवाह है, अभी ये कम है ज्यादा है?
अभी ज़्यादा है, चल रहा है।
ज्यादा चल रहा है।
जी मैडम।
अच्छा
बाढ़ आ रही है अभी, बाढ़ भी बढ़ रही है ना अभी। जी मैडम।
अच्छा, ओके ओके, भर रहे। अच्छा, जो संगम का कितना दूर है इधर से?
अभी इधर से मान लीजिए संगम तो 1 किलोमीटर है, वहाँ पे संगम दिख रहा है जिसे भी एक।
संगम का उधर उधर संगम का।
जी, उधर से जाएंगे तो। जी मैडम। जी मैडम।
अच्छा, जो भी है उधर ये टोटल मिलके है ना, कुल मिला के कितना लोग होगा?
टोटल कुल मिला के
हाँ, जो काम करने का।
अभी तो हमको इससे नहीं पता। यहाँ हमारे इसमें अभी अभी प्रेजेंट टाइम पे 32-30 लोग हैं यहाँ पे इस पुल पे काम कर रहे हैं।
अच्छा अच्छा अच्छा, ओके।
बाकी तो अगला अगला मतलब अलग अलग सबका वो है ना मैडम।
अच्छा, सिर्फ ही आपका ड्यूटी में यही काम लगाना है?
हाँ, ठेकेदारी नहीं, बहुत सा काम है अभी तो, मतलब बाकी था थोड़ा बहुत इसीलिए कर रहे हैं, नहीं बहुत और भी काम है करने के लिए।
हाँ, अच्छा अच्छा।
जी मैडम।
जो अखाड़ा ये सब लोग आते हैं ना, इसमें आते हैं, कौन सा रास्ता से आते हैं?
उधर से भी 8 नंबर से भी आते हैं, इधर से भी आते हैं अखाड़े वाले।
हाँ
उधर अखाड़ा ज़्यादा जाती है ना उधर।
हाँ हाँ हाँ।
हाँ, 8 नंबर पुल से अखाड़ा है मैडम उधर।
अच्छा अच्छा, मतलब सब लोग आया इधर?
जी। हाँ मैडम, सब लोग।
सब लोग आया।
जी।
अच्छा, जो आप लोग का जो भी है जो काम करने के टाइम दिक्कत होता है इधर का?
नहीं, दिक्कत नहीं होता है, मतलब वो लगा दिया जाता है ना, जैसे वो ट्रैफिक हो लगा, ये सब लगे हुए हैं ना, जो सब कर्मचारी लगे हुए हैं, पुलिस वगैरह सब लगे हुए हैं, सब देखभाल करने के लिए यहाँ पे लगे हुए हैं।
हाँ, ओके, अच्छा अच्छा अच्छा, ओके, చలో ठीक है।
कोई दिक्कत ना हो इसीलिए लगाए गए हैं यहाँ पे। जी मैडम।
ఇక్కడ ఏదైతే ఉందో పుల్ అంటారు దీన్ని, మొత్తం అంతా కూడా పనిచేయడం కొరకు చాలా మంది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా రావడము, పనిచేయడం. కానీ ఈ మహాకుంభమేళ వలన చాలా మందికి ఒక పని లభించిందని చెప్పవచ్చు. చుట్టూరా ఉన్నటువంటి గ్రామాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని నెలలుగా ఇక్కడ పనిచేస్తున్నారు. అంతేకాకుండా మహాకుంభమేళ ఒక ఏమంటారు, చాలా రోజుల నుంచి పని లేక ఉండేటటువంటి వాళ్ళకు మాత్రం ఒక ఉద్యోగాన్ని వాళ్ళకు ఒక కొన్ని రోజుల వరకు కడుపు నింపుతుందని చెప్పవచ్చు. This is కళ, కెమెరామెన్ ధర్మతో, ప్రయాగ మహాకుంభమేళ.